నలభై రోజుల్లో జరగబోయే ఎలక్షన్లో జరుగుతున్న పరిణామాలు కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అది మీకు అందరికీ కూడా తెలిసిన విషయం. రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న పార్టీలు, దేశంలో ఉన్న పార్టీలు దాదాపుగా ఏకమై కేవలం ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారిని చుట్టుముట్టి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అంతమొందించాలనే యొక్క దురుద్దేశంతో పేదల దగ్గర నుంచి ఆ కుటుంబాన్ని దూరం చేయాలన్నటువంటి దురుద్దేశంతో ఈ యొక్క నాయకులు ప్రవర్తిస్తున్న తీరు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు, పేదలందరూ కూడా ఖండిస్తా ఉన్నారు. మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు మోడీ ఒక ఉగ్రవాది, భార్యని కాపాడుకోలేనటువంటి, చూసుకోలేనటువంటి, కాపురం చేయలేనటువంటి వ్యక్తి దేశాన్ని ఏం కాపాడతాడు? అటువంటి వాడికి మన యొక్క దేశాన్ని అప్పచెప్తే మన దేశ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందని చెప్పి మాట్లాడినది మన రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ పాచిపోయిన లడ్డూలు తీసుకొచ్చి ఆంధ్ర ప్రజల మొహాన్ని పెట్టారు. బీజేపీ చేసింది రాష్ట్ర ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఆంధ్ర వాళ్ళ నోట్లో మట్టి కొట్టారని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు ఈరోజు ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకుని మాకు మీతో పొత్తు అవసరం లేదన్నా కూడా ఒక నాలుగైదు రోజులు ఆయన పడిగాపులు కాసి దిగజారి పొత్తు కుదుర్చుకుని వచ్చిన విషయం కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మీరు ఒక విషయం మర్చిపోతున్నారు. ఏడైతే ఏడబోయినారా? మీరు ఒక విషయం గమనిస్తా ఉన్నారు, గమనించగల మీరు రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరు చేసే యాక్షన్లు అయితేనే, మీరు చేసే నాటకాలు అయితేనే, ప్రతి విషయాన్ని చూ ప్రతి విషయాన్ని దూరదృష్టితో వాళ్ళు ఏం చేయాలని మనసులో పెట్టుకుని కూడా గమనిస్తాన విషయం కూడా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. లాస్ట్కి ఎంత దిగజారిపోయినారంటే తోడబెట్టి వచ్చే తోడబెట్టిన చెల్లెల్ని కూడా, చిన్నాన్న కూతుర్ని అందరినీ ఏకం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మట్టి పెట్టాలా రాజకీయంగా అని చెప్పి మీ ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తిస్తా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు తల కింద తపస్సు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏమి చేయలేరని చెప్పి రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు అత్యంతమైన మెజారిటీతో మళ్ళా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించబోతున్నారని చెప్పి మేమందరం కూడా వైస్ వైసీపీ నాయకత్వం అంతా కూడా దాన్ని ఆమోదించి మా శాయశక్తులు ప్రాణాలుడ్డి మేము పార్టీ కొరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు మనం ఒక విషయం గమనించాలా, చిన్న ఉదాహరణ చెప్తాం. ఒక ఊర్లో ఒక గ్రామానికి గ్రామంలో ఎవరైనా ఒకరిద్దరు వాళ్ళే ఆ గ్రామంలో గ్రామస్తులు వ్యవహారం చేసుకుంటే ఎవరు కూడా వాళ్ళు జోక్యం చేసుకోరు, ఇద్దరు సర్దుబాటు చేస్తారు. కానీ ఒక ఊరు నుంచి వచ్చి ఒక గ్రామంలో మేము దాడి చేసి ఆ వ్యక్తులు మేము కొడతామంటే ఏ గ్రామంలో కూడా ఎవరు కూడా ఒప్పుకునే పరిస్థితుల్లో మీకు అందరూ కూడా తెలుసు ఆ విషయం కూడా. మీరు తెలంగాణలో మీ ఆస్తులు సంపాదించుకొని, ఢిల్లీలో ఆస్తులు సంపాదించుకొని, మీరు అక్కడ ట్యాక్సీలు ఆ గవర్నమెంట్ పెట్టుకుంటూ ఆంధ్ర ప్రజల దగ్గర నుంచి ఇక్కడ ఆంధ్రాలో సంపాదించుకొని ట్యాక్సీలు మేము తెలంగాణలో పెట్టుకుంటాము, ఏడొచ్చి జగన్మోహన్ రెడ్డి గురి చేస్తాము, ఆంధ్ర ప్రజల్ని మోసం చేస్తామంటే మాత్రం ఆంధ్ర ప్రజలు ఈ మోసాన్ని భరించడానికి ఎవరు కూడా సిద్ధంగా సిద్ధంగా లేరని చెప్పి తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఈ తెలంగాణ దాని మీ ఆస్తులు ఎక్కడ పవన్ కళ్యాణ్ కానీ ఈ చంద్రబాబు నాయుడు కానీ మీకు ఓటు కూడా ఇక్కడ లేదు. మీ ఓటు ఎక్కడ ఉంది? తెలంగాణలో ఉంది. మీరు ఎక్కడి నుంచి తిరుగుతా ఉన్నారు? ఆంధ్రాలో తిరుగుతా ఉన్నారు. మీ ట్యాక్సీలు ఎక్కడ కడుతున్నారు? తెలంగాణలో కడుతా ఉన్నారు. ఆంధ్రాకి ఏమైనా కడుతున్నారు మీరు? ఆంధ్ర ప్రజలకు ఏమైనా ఇస్తున్నారా? ఇక్కడ వచ్చి సినిమాలు వస్తే ఇక్కడ వచ్చి మన జనాలు తెచ్చి డబ్బులు ఎత్తుకొని పోయి తెలంగాణ రాష్ట్రానికి కట్టుకుంటున్నారు, ట్యాక్సీలు కట్టుకుంటున్నారు వాళ్ళ డబ్బులతో కూడా పోయి. తెలంగాణ ఆంధ్ర వాళ్ళు కడుపు కొట్టేసి మేము తీసుకు తెలంగాణలో పెడతాము, మిమ్మల్ని మోసం చేస్తాము, జగన్మోహన్ రెడ్డి మేము చేసేస్తామంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఎవరు కూడా కొంతమంది తెలుగుదేశం అయితే మన వైసీపీ నుంచి కొంతమంది టీడీపీలోకి చేరారు. మీరు చేరండి, దాంట్లో తప్పులేదు, మీ ఇష్టం, చేరుకోవచ్చు. కానీ మీ యొక్క క్యారెక్టర్ ముఖ్యం, మన యొక్క ప్రవర్తన ముఖ్యం. మన పోత పోతా పోతా ఏదో వాళ్ళ దగ్గర ఏదో చల్లేసి వెళ్ళిపోదాం అనేసి ఆలోచన చేయడం కరెక్ట్ కాదు. ఒక సోదరుడు ముస్లింస్కి రెండు ఎకరాలకి నేను శాంక్షన్ తెచ్చాను, శాంక్షన్ సంజయ్ అడ్డుకున్నాడు అని చెప్పి మాట్లాడడం జరిగింది నిన్న. అది చాలా తప్పు కదా. మీరు ఒక జీవో తెచ్చిస్తే సంజయ్ ఎందుకు అడ్డుకుంటాడు? అంత మాత్రం మీరు వెళ్ళదలుచుకున్నారు, మీరు వెళ్ళిపోండి, మీకు ఇష్టం లేదంటే పోయినారు, ఇబ్బంది పడ్డారు, పోయినారు, మీ ఇష్టం అది. దాని గురించి మేము కామెంట్ చేయడం దీనివల్ల మీరు తెచ్చింటే కాదు. సూళ్లూరుపేటలో ఈ మధ్య ప్రతి కుటుంబంలో చిన్న చిన్న అన్నదమ్ముల మధ్యలో కూడా మన అన్నదమ్ములు చిన్న చిన్న కలహాలు ఉంటాయి, సర్దుబాటు చేసుకుని పోతూ ఉంటారు. ఈరోజు మేమందరం కూడా ప్రతి ఒక్కరూ సూళ్లూరుపేట వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా మేము అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఈ ఎలక్షన్లో పాల్గొనబోతున్నాము. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి పెద్దిరెడ్డి గారి నాయకత్వంలో, సూళ్లూరుపేటలో సంజయ్ గారి నాయకత్వంలో సంజయ్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటాను. కాబట్టి తెలుగుదేశం నాయకులు కూడా వాళ్ళు ఏదో చీలిపోయినాయని ఈ మధ్య కొంతమంది తెలుగుదేశం నాయకులు కాదు ప్రజలందరూ అనుకోవడం కూడా ఇది కాదు. మేము ఎప్పుడు కూడా ఏకగ్రీవం, మేమంతా ఒకే కుటుంబం, మాది మాది ఒకే మాట, మాది ఒకే పార్టీ, జగనన్న పార్టీ మాది. మేమంతా కూడా జగనన్న బాటలో నడుస్తాము. ఇక్కడ తిరుపతి నియోజకవర్గానికి వచ్చి పెద్దిరెడ్డి గారి బాటలో నడుస్తాము. సూళ్లూరుపేటకు వచ్చి మేము సంజయ్ గారి నాయకత్వంలో ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ మీకు అందరికి కూడా నిర్ణయించుకుంటూ జరుగుతా ఉంది. కానీ పోతా పోతా పార్టీ మీద బురద వేయొద్దని, క్యారెక్టర్ ముఖ్యం అని చెప్పి వాళ్ళకి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.